సమస్త జనుల లోక కళ్యాణార్థం కోసం లలిత మహాత్రిపుర సుందరి మహాయాగాన్ని నిర్వహిస్తున్నామని శ్రీ బాలమానస మహావిద్యాపీఠం ఉపాసకులు శ్రీ లక్ష్మీనారాయణ గురుభవాని అన్నారు. వరంగల్ నగరంలోని ఓ సిటీ మైదానంలో శ్రీ బాలమానస మహావిద్యాపీఠం ఆధ్వర్యంలో శ్రీ లలిత మహాత్రిపుర సుందరి మహాయాగాన్ని నిర్వహించారు. శ్రీ బాలమానస మహావిద్యాపీఠం ఆధ్వర్యంలో ఇప్పటికీ అనేక హోమాలు నిర్వహించామని, కరోనా సమయంలో శ్రీ మానస మహాహోమం నిర్వహించామని, నేడు లోక కళ్యాణార్థం కోసం నరులపై ఉన్న దృష్టి పోయేందుకు, వివాహం కాని వారికి వివాహ యోగాన్ని కలిగించేందుకు ఈ యాగాన్ని నిర్వహిస్తున్నామని, యజుర్వేదము, సామవేదము, అధర్వణ వేదము, కృష్ణవేదము, అచలాపురం మీద పండితులు, కీసర వేద పండితులు మరియు తిరుపతి వేద పండితులతో యాగం నిర్వహిస్తున్నామని, అందరికీ అమ్మవారిని ప్రసన్నం చేయాలని సంకల్పంతో అగ్నిహోత్రాన్ని ఏర్పాటు చేసి 1516 జంటలతో మహాహోమం నిర్వహిస్తున్నామని తెలిపారు.
జన్మ నక్షత్ర వశాద్ షట్బల షట్బల వేద
మీ అందరికీ అరటిపళ్ళు ఇచ్చారు. ఆ అరటిపళ్ళు అమ్మ
దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః.
పసుపు వేయండి, తర్వాత కుంకుమ వేయండి. హరిద్రంచమయానేదం.
వస్త్రాక్షమాని సమర్పయామి. అలానే మరలా అక్షంతలు వేయండి. యజ్ఞ
నమః ఓం దేవసేనాయ నమః ఓం విజయాయ నమః.
గౌర్యై నమో నమః.
పరిమళ పుష్పాన్ని
ప్రీతిపుష్కరిణ్యై నమః.
శాంతాయై నమః.
ఓం శుక్లమాల్యాంబరాయై నమః.
శ్రియై నమః.
ఓం భాస్కర్యై నమః.
బిల్వనిలయాయై నమః.
ఓం వరారోహాయై నమః.
యశసాయై నమః.
ఓం క్షీరోద్భవరంభవాయై నమః.
దాయై నమః.
ఓం నృపవేష్మగదానందాయై నమః. ప్రజాయై నమః.
హస్తాయై నమః.
ఓం పద్మా.
బాలమానస మహావిద్యాపీఠం వారు సత్సంకల్పంతో అతి పేదవారికి కూడా హోమం చేసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నాము. గత 30 సంవత్సరాలుగా అమ్మవారి దీక్షను తీసుకుంటూ నన్ను గురుభవానిగా నన్ను అందరూ పిలుస్తారు.
కొద్దిగా వెనక జరగండి, కొద్దిగా వెనక జరగండి.
శ్రీ మహావిద్యల్ని నేర్చుకొని అమ్మవారి ఉపాసనా బలంతో గురువుల ఆశీస్సులతో శ్రీ బాలమానస మహావిద్యాపీఠాన్ని నిర్మించాము.
ఇటు చూడండి.
ఆ వ్యవస్థను ఏర్పాటు చేసినాక 2014లో లక్ష్మీనారాయణ యాగం చేశాము మొట్టమొదటిగా 1008 దంపతులతో. తర్వాత 2016లో పరిపూర్ణానంద సరస్వతి గారి సమక్షంలో శ్రీచక్ర మహాయజ్ఞాన్ని నిర్వహించాము. ఆ తర్వాత కరోనా కష్టకాలంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. అప్పుడు సంతానం లేక చాలా మంది వివాహాలు లేక ఇబ్బంది పడే తరుణంలో ముకాంబుల పీఠాధిపతి అనే ప్రపంచ పీఠాధిపతి ముకాంబుల స్వామి గారితో గుండ్ల సింగారం నందు శ్రీ మానస మహా యాగం నిర్వహించాము. గత సంవత్సరం కరోనాతో చాలా మంది చనిపోతున్న సమయంలో ఎవరైతే ఉపద్రవాన్ని ఆపగల ఆ శివుడో ఆ రుద్రుని యొక్క యాగం మహామృత్యుంజయ యాగాన్ని ఇక్కడ నిర్వహించాము. ఇదే ఓసిడిలో. ఇది పంచమ యాగంగా చెప్పబడుతుంది. అంటే ఈ భూమండలంలో 5 సార్లు ఎవరైతే యాగాలు నిర్వహిస్తారో స్వర్గప్రాప్తి కలుస్తున్న శాస్త్రాలు చెప్తున్నాయి. దీనికోసం మేము అందరికీ కూడా ఆ అమ్మవారిని దరిచేర్చాలి, వారి యొక్క బాధల్ని అమ్మవారికి చేర్చాలి, అమ్మవారి వారి కృపాకటాక్షాలు వారికి చేర్చాలి సంకల్పంతో ఇక్కడ యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, కృష్ణ వేదము, అలా అచలాపురం వేద పండితులు, కీచరగుట్ట వేద పండితులు, తిరుపతి వేద పండితులు, ఇలా ఋత్వికులతో గ్రామాల ఋత్వికులు అందరితో కలిపి ఇక్కడ 50 మంది ఋత్వికుల మధ్య మహాగురువు అయిన దండీపీఠ గురువారిలు అక్కడి నుంచి కాశీ నుంచి వస్తున్నారు. వారి సమక్షంలో ఇక్కడ అగ్నిహోత్రాలను ఏర్పాటు చేసి వీరందరికీ కష్టాలు పోవాలా ఉండాలని ట్రస్ట్ వారు సంకల్పించి యాగం నిర్వహిస్తున్నాము. వాస్తవంగా ఈ నిర్మించిన 1116 జంటల్ని మేము ఇక్కడ కూర్చోబెట్టడానికి ఒక 3 నెలలుగా మా శిష్య బృందం అంతా కూడా పేరు పేరున వారు ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే 3 నెలలు నిద్ర ఆహారాలు మాని వర్క్ చేస్తే ఇది దాదాపు 32 లక్షల వ్యయంతో దీన్ని చేస్తున్నాము. దాదాపు 6 నుంచి 7 వేల మందికి భోజనాలు, 1116 కుటుంబాలు, 50 మంది ఋత్వికులు, 3000 కిలోల నెయ్యి, 15 టన్నుల కర్ర, 800 కిలోల నవధాన్యాలు, 600 కిలోల అవనపొడి, 1000 కిలో కుంకుమ, 1000 కిలో పసుపు, ఇలా చెప్పుకుంటూ కర్పూరము, ఇలా వందల కిలో కర్పూరం, ఇవన్నీ కాల్స్తే సైన్స్ పరంగా చూస్తే ఎంతో ఆక్సిజన్ ఉత్పత్తి అయి ఆక్సిజన్ తీసుకోవడం ద్వారా శ్వాస సంబంధించిన రోగాలన్నీ ఏమవుతాయో, అలా కాకుండా ఆధ్యాత్మిక పరంగా ఇంతకంటే మించిన హోమం లేదు.